అరే నైట్ పన్నెండు అవుతుంది, నన్ను నిద్రపోరా కుక్క.
ఇది వింటే బ్యూటీ పార్లర్ ఓనర్ చచ్చిపోతాడు. ఈ రెండున్నర రూపాయల రహస్యం మీకు ఎప్పటికీ చెప్పరు.
తరాలు మారుతున్నా.
ఇది వింటే బ్యూటీ పార్లర్ ఓనర్ చచ్చిపోతాడు. ఈ రెండున్నర రూపాయల రహస్యం మీకు ఎప్పటికీ చెప్పరు.
ఛే, ఛీ, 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 ఛీ.
అందరూ ఇంట్లో కూర్చుని చేసి పాలలా మెరిసిపోవడం మీరే చూస్తారు. ఇది వింటే బ్యూటీ పార్లర్ ఓనర్ చచ్చిపోతాడు.
ఏందిరా కుక్క పడుకోవటం?
ఈ రెండున్నర రూపాయల రహస్యం మీకు ఎప్పటికీ చెప్పరు.
ఏందిరా అది చల్లగా ఉందా?
అందరూ ఇంట్లో కూర్చుని చేసుకుంటే పార్లర్ వాళ్ళు వేలల్లో నష్టపోతారు.
చల్లగా ఉందా? ఇది ఎండాకాలం కాదుగా. ఓ ఏ, ఏ, ఏ.
మీరు దీనికోసం ఒక స్పూన్ పంచదార పొడి, ఒక షాంపూ, ఒక చెక్క నిమ్మరసం వేసి బాగా మిక్స్ చేసి నల్లబడిన మీ పాదాలపై వేసి బాగా స్క్రబ్ చేయండి.
ఎవరున్నారా? మీ బ్యూటీ లేదుగా, ఎవ్వరు లేరు చూడురా, పురుగు లేరురా రోడ్డు మీద.
పాదాలు పాలలా మెరిసిపోవడం మీరే
టైం ఎంత అయిందిరా? పన్నెండు అవుతుందిరా. రోడ్డు మీద పురుగు జనం లేరురా నాయన. ఏందిరా పడుకోపోరా రే కుక్క. ఏం ఎక్కేవరా గోడ మీదకి కుక్క మొహమాడ. జాను జాను, మా వాడు ముసలోడైపోయాడు, ఒక అమ్మాయి కూడా పడట్లా. ఏం చేయాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పోయాడు మళ్ళీ ఆడికి. ఏందిరా చూపు కుక్క. ఏ డాగ్ జాను బాబాయ్, జాను బాబాయ్, జాను బాబాయ్. రే రే బాడకు మళ్ళొస్తున్నాడు. ఏందంటే వీడు బాధ, ఒక్క అమ్మాయి అయినా కనపడిద్దాం లైన్ చేసుకుందాం అని చెప్పి చూస్తాడు, ఒక్కరు కూడా కనపడరు. ఏం చేస్తాడు పాపం, తాప ఎక్కటం చూడటం. దిగయ్యా, కాళ్ళు నొప్పులు పడతాయి. అయ్యా దిగు, దిగయ్యా అయ్యా. ఏయ్ ఏయ్ ఏం జరుగుతున్నావు? ఆ అబ్బాయి ఆ అబ్బాయి ఇంటికి వెళ్తున్నాడు. ఏం జరుగుతున్నావు? అరామాకు అరే కుక్క. అర్రే వాసన వస్తుంది చూడు, అది ఏముంది రాడా? కూర్చో. అది వెరీ గుడ్. అబ్బా ఏం గేంకరిచ్చావురా. ఆవలేయటమే, ఆవలేయటం, ఆవలేయటం, ఆవలేయటం. ఛే ఛీ. బాయ్ అయ్యా, గుడ్ నైట్. నేను పడుకుంటా వెళ్ళి, నువ్వేడా పడుకో.